Hi friends, good morning, welcome back to my channel Bhavani's beautiful home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇదైతే సంక్రాంతి ముందు పిల్లలకు హాలిడేస్ ఇచ్చే ముందు సెలబ్రేషన్స్ ఉండేయండి స్కూల్లో. ఆ రోజు లాగు అంటే ఫ్రైడే రోజు లాగు సాటర్డే సండే మండే నుంచి పిల్లలకు హాలిడేస్ కదా. కొంతమంది సాటర్డే సండే మండే పండుగ చేసుకున్నారు, కొంతమంది సండే మండే ట్యూస్డే చేసుకున్నారు కదా. పిల్లలకైతే హాలిడేస్ సాటర్డే నుంచి ఇచ్చారు. ఇంకా ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే బాక్స్ పంపించాలి కదా పిల్లలకి. యాజ్ యూజువల్గా స్కూల్ అవుతుంది, పైగా వీళ్ళకి ఎగ్జామ్ లాస్ట్ డే ఈరోజు, ఇంకా సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయంట. ఇంక ఇక్కడైతే వాళ్ళ కోసం దోశ వేసేసాను, వాళ్ళు తింటున్నారు ఆల్రెడీ. చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా కర్రీ అయితే క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి బాక్స్ కోసము. ఇదిగోండి ఇక్కడ దోశ వేసి ఇచ్చేసాను, వాళ్ళు తినేస్తున్నారు. ముందు రోజు దోశ పిండి ఉండేనండి, ఇంకా అది వేసాను, తినేసారు. ఇంకా స్కూల్ కూడా పంపించేసేయాలి. ఇదైతే మా వారి కోసం వేస్తున్నాను దోశ. ఇంకా పిల్లలకు పాలు కూడా పోసేసానండి, వాళ్ళు దోశ తినేలోపు చల్లారుతుందని చెప్పేసి ముందే పోసి పెట్టేశాను. ఇంకా ఈ మధ్యలో నేను బ గేదె పాలు తీసుకుంటున్నానండి, పోయించుకుంటున్నాము, అందుకే పిల్లలకు పోస్తున్నానండి. నార్మల్గా అయితే ప్యాకెట్ పాలు అయితే నేను పిల్లలకి ప్రిఫర్ చేయను మ్యాక్సిమం, ఇంకెప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ డైలీ అయితే నేను ప్యాకెట్ పాలు పోయాను. ఇంకా గేదె పాలు పోయించుకుంటున్నాను కాబట్టి మేమైతే ఇప్పుడు పిల్లలకి పాలు పోస్తున్నాను రెగ్యులర్గా. నేను మార్నింగ్ వీలైతే మార్నింగ్, లేదా ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్స్ లాగానైనా పాలు ఇస్తున్నాను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకా ఇదైతే మార్నింగే అయిపోయమన్నారు పిల్లలు, ఎలాగో టైం కూడా ఉంది స్కూల్కి అని చెప్పేసి ఈరోజు అయితే మార్నింగే ఇచ్చేసాను పాలు.
పిల్లల్ని అయితే మా వారు దింపేసి వచ్చారు. ఇంకా వచ్చేసరికి ఇక్కడైతే మనకు చెట్లు పెట్టాం కదండి, కింద నుంచి కొంచెం జాలి పైకంటే గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో నుంచి పువ్వులు రోజ్ ఫ్లవర్స్ ఇలా ఎంత ఒకటి రెండు వచ్చినా కూడా పీక్కొని వెళ్ళిపోతున్నారండి, ఎవరో ఏమో తెలీదు. ఇంకెందుకని చెప్పేసి కింద కూడా ఒక చెక్క లాంటిది పెట్టేసి మూలలు కొట్టేస్తున్నారండి మా వారు. ఉన్న ఒకటి రెండు కూడా వాళ్ళే తీసుకెళ్ళిపోతే ఇంకా మనకు కూడా దేవుడికి పెట్టడానికే కదండి మెయిన్గా పెంచుకుంటుంది మనం. ఇంకా వేరే వాళ్ళే తీసుకువెళ్ళి దేవుడికి పెట్టిన వాళ్ళకి పుణ్యం రాదు, వేస్టే కదండి. ఇంకా నాకైతే అలాంటి ఫీలింగ్ అనిపిస్తుందండి. నేనైతే మ్యాక్సిమం ఒకవేళ పువ్వులు పువ్వులు లేకపోతే తీయడం పెట్టడం మానేస్తాను, కానీ వేరే వాళ్ళ ఇంటి నుంచి చెప్పకుండా అయితే తీసుకోనండి, నాకు నచ్చదు అసలు. ఇంక ఇక్కడైతే మా వారు వచ్చిన తర్వాత తనకు కూడా దోశలు వేసి ఇచ్చాను, తను వెళ్ళిపోయారు ఆ బాక్స్ తీసుకొని. నేను కూడా దోశలు వేసేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ క్లాస్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు కదండి మా క్లాస్ దగ్గర, ఇంకా చూపిద్దాం ఈరోజు అనుకున్నాను, కానీ నేను వచ్చేసరికి అయితే ఎవరు రాలేదు.
ఇంకా క్లాస్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. లంచ్ చేసేసి ఇంకా కొంచెం క్లీనింగ్ వర్క్స్ ఉండే అవి చేసుకున్నప్పుడు మళ్ళీ స్కూల్ టైం కూడా అయిపోయిందండి. చూస్తుండగానే టైం అయిపోతుంది స్కూల్ టైం అయితే. ఇక్కడైతే నేను పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వచ్చేసాను. పిల్లలకైతే సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పాను కదా, అందుకే ఇక్కడైతే ముగ్గులు వేపిస్తున్నారు పిల్లలతోటి. మా పిల్లలు ఈరోజు సివిల్ డ్రెస్ అని చెప్పడం మర్చిపోయారు. ఇంకా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నా కూడా ఇంకా ఎగ్జామ్ ఉందని చెప్పాను కదా, దానివల్ల ఏం సెలబ్రేషన్ చేయట్లేదేమో, అందుకే ఏం చెప్పలేదని నేను అనుకున్నాను. నేను కూడా వాట్సాప్ చూడలేదండి, గ్రూప్లో మెసేజ్ పెట్టారు కానీ నేను అసలు చూడలేదు. ఇంకా తీరా రెడీ అయిపోయి స్కూల్కి బయలుదేరే టైంలో సివిల్ డ్రెస్ ఉంది మమ్మీ అని చెప్పారు. ఇంకా ముందు రోజు చెప్పారు కూడా కైట్ కైట్ కొనుక్కోవాలి తెమ్మన్నారు అని. ఆ కైట్ కూడా కొనుక్కొచ్చుకున్నాడు. కానీ లేట్ అవ్వడం వల్ల కైట్ మర్చిపోయాడు, సివిల్ డ్రెస్ అని చెప్పడం కూడా మర్చిపోయాడు. యూనిఫామ్లోనే వెళ్ళిపోయారండి ఇద్దరు. ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది, మళ్ళీ డ్రెస్ మార్చి పంపించే అన్న టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా అలాగే యూనిఫామ్లోనే పంపించేశాను. కిందికి వచ్చాక గుర్తు చేశాడు స్కూల్కి వెళ్ళడానికి కిందికి వచ్చిన తర్వాత. ఇంకా అందరూ అయితే మంచిగా ట్రెడిషనల్ డ్రెస్లో ఉన్నారు, మా పిల్లలైతే యూనిఫామ్లో వెళ్ళారండి. ఇంక ఇక్కడైతే డెకరేషన్ చాలా బాగా చేశారండి. ఇక్కడ కొంతమంది దసరాకి బొమ్మల కొలువు, దీపావళికి అలా పెడుతుంటారు కదా, అలా బొమ్మల కొలువు పెట్టారండి ఇక్కడ. చాలా బాగా అనిపించింది. ఇలా స్కూల్లో అయితే ప్రతి ఫెస్టివల్కి దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్స్ ట్రెడిషనల్గా బాగా చేస్తారండి. నాకు చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి మేము. ఈవినింగ్ అంటే ఫ్రైడే రోజు కాదండి, సాటర్డే రోజు ఈవినింగ్ వచ్చాము. ఇంతకుముందు దాకా మీరు చూసింది ఫ్రైడే రోజు లాగు, ఇది సాటర్డే రోజు. ఇంకా పిల్లల్ని తీసుకొని మా వారు నేను అందరం ఇంటికి వచ్చేసాము మమ్మీ వాళ్ళ ఇంటికి. వచ్చేసరికి నైట్ నైన్ అలా అయింది. ఎందుకంటే మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బయలుదేరాము మేము, అందుకే లేట్ అయిపోయింది. ఇంక వచ్చిన తర్వాత అయితే వచ్చే వచ్చే దారిలో వాళ్ళు ఆకలి వేస్తుందంటే పానీపూరి తినిపించామండి. ఇంకా వాళ్ళు అదే కావాలని అడిగాడు, ఫస్ట్ సమోసా కావాలన్నాడు. సరే అని ఆపిన తర్వాత మళ్ళీ పానీపూరి అన్నాడు. ఇంకా అది తినేసరికి వాళ్ళకు పొట్ట నిండిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ ఏం చేయలేదు. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా మమ్మీ కూడా బజ్జీ బజ్జీలు చేసిందండి, మిర్చి బజ్జీలు అలాగే ఆలు బజ్జీలు. ఇంకా అవి కూడా తినేసాము. ఇంకా డిన్నర్ చేసేంత స్పేస్ లేదు పొట్టలో అని చెప్పేసి వాళ్ళైతే తినలేదండి డిన్నర్. ఇంకా నేను మా వారైతే కొంచెం తినేసి పడుకున్నాము. ఇంక ఇదైతే నెక్స్ట్ డే రోజు మార్నింగ్ పిల్లలైతే పిల్లలకి మా మమ్మీ అయితే పాలు పోసిందండి. నేను వచ్చేసరికి అప్పలు ఇవన్నీ చేసేసింది, గారెలు మురుకులు చేసేసింది. ఇంకా వాళ్ళకి పాలల్లో మురుకులు వేయాలని అడిగితే వేయమన్నారు. సో వాళ్ళకైతే మురుకులు వేసి ఇచ్చేసింది. మా చిన్నోడైతే ఇంకా లేవలేదు, మా పెద్దోళ్ళు లేచి బ్రష్ చేసుకున్నాడు, ఆల్రెడీ పాలు తాగుతున్నాడు. మా వారైతే వెళ్ళిపోయారండి మార్నింగ్. ఇంకా నేను లేచిన తర్వాత మా వారికి బాక్స్ పెట్టేసి పంపించేసామండి. నేను లేచేసరికి మా అమ్మ అయితే దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేసింది, రైస్ కూడా పెట్టేసింది. ఇంకా నేను లేచిన తర్వాత మా వారికి బాక్స్ పెట్టేసి పంపించేసాను. తినేసి బాక్స్ తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత అయితే ఇది భోగి రోజు బ్లాగ్ కదండి, అందుకే మా అమ్మ అయితే పూజ చేయడం కోసం నైవేద్యం ప్రిపేర్ చేస్తుంది. పరమాన్నం నువ్వులు బెల్లం వేసి పరమాన్నం చేసుకుంటామండి. ఈ అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పద్ధతిలాగా నైవేద్యం చేస్తారు కదా, మాకైతే భోగి రోజు ఇలా పరమాన్నం నువ్వుల అన్నంతో చేస్తారండి. ఇంకా దానికోసం మా మమ్మీ ప్రిపరేషన్ చేస్తుంది. మా పిల్లలకి ఏమో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారండి హాలిడేస్లో చేయమని. ఇంకా వాటి కోసమని ఆయిల్ పేస్టల్స్, క్రేయాన్స్ అవన్నీ కొనుక్కొచ్చుకున్నారు. ఇంకా దాంతో ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నానండి. పెద్దోడు ఆల్రెడీ చేసేసాడు, ఇంక ఇది చిన్నోడు ఇప్పుడు చేస్తున్నాడు. మా పెద్దోడు అయితే స్పేస్ మీద ప్రాజెక్ట్ వర్క్ చేశాడు ఆయిల్ పెయింట్స్ తోటి. ఇంక ఇక్కడైతే మా చిన్నోడు ఓషన్ లైఫ్ మీద చేస్తున్నాడు. అంటే సీ లోపల ఫిషెస్ అవన్నీ ఎలా ఉంటాయని చెప్పేసి ఓషన్ లైఫ్ డ్రాయింగ్ చేస్తున్నాడు ప్రాజెక్ట్ వర్క్ లాగా. హాలిడేస్ వచ్చినా పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇవ్వడం మానరు హోంవర్క్ లెక్క. ఇంక ఈరోజు భోగి అని చెప్పాను కదండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అందరూ కింద ముగ్గులు వేశారండి. నేనైతే ఇంకా సంక్రాంతి రోజు వేద్దామని కిందికి వెళ్ళలేదు, వేయలేదు. కింద రెంట్కుండే వాళ్ళు వేశారు ముగ్గు కుండలు వేసి. ఇంకా నేను నెక్స్ట్ డే వేసాను, అది కూడా ఇంక్లూడ్ చేస్తాను ఇందులోనే చూడండి. ఇంక ఇక్కడైతే మా మమ్మీ నైవేద్యం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ అయితే వాటర్లో బియ్యం వేసి ఉడికించుకుందండి. మామూలుగా రైస్ ఉడికించుకున్నట్టు ఉడికించుకుంది, కానీ వాటర్ ఎక్కువ వేసుకొని మెత్తగా చేసుకోవాలండి మనం వండుకునే దానికంటే. ఇంకా అందులోనే నువ్వులు వేయించి మిక్సీకి పట్టుకొని పౌడర్లా చేసుకొని అన్నం అంతా ఉడికిన తర్వాత బెల్లం వేయాలి. బెల్లం కూడా కరిగిన తర్వాత ఈ నువ్వుల పొడి వేసేసి మంచిగా దించే ముందు నెయ్యి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమంది నైవేద్యం ఇది చేస్తారు, నువ్వులు నైవేద్యం చేస్తారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే మమ్మీ నువ్వులు వేయించుతుందండి. ఒకసారి అన్నం ఉడుకుతుంది, ఒకసారి నువ్వులు కూడా వేగుతున్నాయి. ఇంకా ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మా డాడీ అయితే ఆల్రెడీ బెల్లం తురుముతున్నాడు, తురిమేశాడు బెల్లం కూడా. ఇంక ఇక్కడైతే అన్నం ఉడికిపోయింది. తర్వాత బెల్లం వేస్తుంది మమ్మీ. ఈ బెల్లం కూడా మొత్తం కరిగిపోయిన తర్వాత నువ్వుల పొడి వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నువ్వుల పొడి వేస్తే అడుగంటుతుందండి, అన్నం మొత్తం కింద మాడిపోతుంది. అందుకే ఫస్ట్ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దించే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు నువ్వుల పొడి వేసేసుకొని, నువ్వుల పొడి బాగా కలిసిపోయిన తర్వాత నెయ్యి వేసేసుకోవాలంతే. కొంతమంది ఇందులో పాలు కూడా వేసి ప్రిపేర్ చేసుకుంటారు. మమ్మీ అయితే ఎప్పుడు పాలు వేయదు, ఇంక ఈరోజు కూడా పాలు ఏం వేయట్లేదు. నెయ్యి అయితే ఫ్రిడ్జ్ నుంచి ఇప్పుడే తీసింది, అందుకే కొంచెం వేడవుతుందని చెప్పేసి ఈ మూత మీద ఇలాగే పెట్టేసింది. పక్కన స్టవ్ మీద మీకు చూస్తుండొచ్చు, కనిపిస్తుందో లేదో. ఇంక ఇక్కడైతే నువ్వుల పొడి పొడిలాగా చేసేసింది మిక్సీకి పట్టేసి. చూసారు కదండి, ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులో కొంచెం షుగర్ కూడా వేసింది. రెండు వేస్తే టేస్ట్ బాగుంటుందని అంటుంది అమ్మ, అందుకే రెండు వేసింది. ఇంకా తర్వాత బెల్లం కరిగిపోయిన తర్వాత నెయ్యి కూడా వేసింది. ఇది కూడా మంచిగా అన్నంలో బాగా కలిసిపోయిన తర్వాత నువ్వుల పొడి కూడా వేసేసేయాలి. ఇవన్నీ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అన్నం అడుగంటుకు అడుగంటకుండా బాగా కలుపుకుంటూ మంచిగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈ నువ్వుల పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఈ క్లిప్ తర్వాత ఈరోజు మొత్తం వీడియో ఏం తీయలేదండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను, ఎందుకంటే కటింగ్ మా అక్క కొంచెం అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదండి. మా మేడం ఒకలా చేస్తుంది, అలాగే మా అక్క ఒకలా చేస్తుంది. కొంచెం ఈజీ ప్రాసెస్ ఏది ఉంటే ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటే నేర్చుకోవచ్చు అని చెప్పేసి ఒక ఐడియా వస్తుందని చెప్పేసి వెళ్ళానండి. ఇంకా అక్కడే ఉండిపోయాను ఈవినింగ్ దాకా. ఇంకా ఆ రోజు ఏం షూట్ చేయలేదు. ఇదైతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మా వారు వచ్చారండి ముందు రోజు నైటు. తర్వాత ఇక్కడ నుంచి బాక్స్ తీసుకెళ్ళొచ్చు రమ్మని అని అంటే సరే అని వచ్చింది వచ్చారు. ఇంకా పండుగ రోజు మా నాన్ వెజ్ తిన్నట్టు చికెన్ మటన్ తిన్నట్టు ఉంటుంది కదండి. ఇంకా అక్కడికి వెళ్తే ఒకడు వంట చేసుకోవడం చెప్పేసి మా మమ్మీ ఇక్కడికి రమ్మనింది. ఇంకా మార్నింగ్ లేచి మా వారి కోసం అయితే ఇక్కడ మటన్ ప్రిపేర్ చేసింది, అలాగే బగారా రైస్ ప్రిపేర్ చేసేసింది. నేను లేచి చపాతీలు చేశాను. ముందు రోజు నైటే మా మమ్మీ అయితే పిండి కలిపి పెట్టేసింది. ఇంకా నేను లేచి చపాతీ చేశాను. ఇంక ఇవన్నీ బాక్స్లో పెట్టేసి పంపించేసాను. ఈరోజు అయితే పండుగ రోజు నైట్ డ్యూటీ ఉందండి, అందుకే చపాతీ రైస్ కర్రీ అన్నీ పెట్టి ఇచ్చేసాను. మా వారు వెళ్ళిపోయారు. ఇంకా మా వారు రెడీ కాకముందే నేనైతే కిందికి వచ్చి ముగ్గు వేయడానికి వచ్చానండి. ఈ ముగ్గు అంతా అయిపోయిన తర్వాత పైకి వెళ్ళి బాక్స్ పెట్టి మా వారిని పంపించేశాను. మా బా మా బాబు షూట్ చేయమని చెప్తే చూసారు కానీ మొత్తం షేక్ చేసుకుంటూ ఇలా షూట్ చేస్తున్నాడు. గల్లీలో మొత్తం ఎవరెవరు ఎలాంటి ముగ్గులు వేసారో షూట్ చేసుకొని రమ్మని చెప్పాను. అందుకే అక్కడ చివరి దాకా వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నాడు.
ఇదైతే నేను వేసిన ముగ్గు అండి. ఎలా ఉంది కమెంట్ సెక్షన్ చెప్పండి. ముగ్గు అంతా అయిపోయాక లాస్ట్ ఫినిషింగ్ టైంలో మా బాబు వచ్చి షూట్ చేస్తున్నాడు. స్టార్టింగ్ నుంచి ఎవరుతుంటే నేను ఇప్పుడు లేచి వచ్చాడు. ఇంతసేపు పడుకున్నాడు. ఇంకా మా చిన్నోడైతే ఇంకా లేవనట్టున్నాడు. ఇంకా కైట్లు వేస్తాను కింద అని బిల్డప్ ఇచ్చాడు. నేను న్యూ ఇయర్ రోజు వాళ్ళకి చెప్పకుండా లేచి ముగ్గేసి కలర్ వేసేస్తే నాకు చెప్పొద్దని నేను వచ్చి కైట్లు వేస్తా అది ఇది అన్నాడు. ఈరోజు ఏం లేపినా కూడా లేవలేదు.
हा, तिनं भांडे घासते मी स्वयंपाक करतो.
किती चांगलं सांगितलंस मम्मा.
काय तिनं घर झाडून घर पुसते आम्ही.
भांडे तेवढले आहेत ना आता.
एवढं लिहायचं, एवढं लिहायचं.
बघ इथं.
అటు పోయి పో.
ఈయనేదేమన్నా డాడీ.
ఆడికి పో, ఆడికి పోయి ఇటు తీ. పో.
ఇక్కడ.
అన్నీ ఒకసారి తీసుకురా చిన్న వీడియో నుంచి ముగ్గులు
ఆ?
ముగ్గులు అన్ని వీడియో తీసుకురా అన్ని ఒకసారి.
ముగ్గులన్నీ ఆల్రెడీ తీసిన.
ఆ నుంచి ఇప్పుడు తీసిన
ఆ. ఏ, ముందే వచ్చినావు కదా అప్పుడు.
అయిపోయినాక తీసినావా?
ఉమ్.
చాలు పోయి
ఆ?
పోయి.
తీస్తున్నారా?
మంచి ఇంపు ఫస్ట్ అక్కడ నుంచి.
తీసినారా? తీసిన తీసిన. ఉమ్.
ఆఫ్టర్నూన్ అయితే మా అక్క వచ్చిందండి. ఇక్కడైతే మేము అందరం కలిసి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాము, అక్క నేను కలిసి. మా మమ్మీ బయట బట్టలు ఉతుకుతుంది. ఇంకా మా స్నానాలన్నీ అయిపోయాయి, రెడీ అయిపోయాము. ఇంకా మేమైతే సంక్రాంతి రోజు నాన్ వెజ్ వండుకున్నామండి ఖచ్చితంగా తెలంగాణ సైడ్ అయితే. కొంతమంది ఆంధ్ర సైడ్ వాళ్ళు అయితే కనుమ రోజు తింటారంట వాళ్ళు, అంటే సంక్రాంతి నెక్స్ట్ డే రోజు. మేమైతే సంక్రాంతి రోజు కంపల్సరీ వండుకుంటాం నాన్ వెజ్. ఇక్కడైతే డాడీ మార్నింగ్ మటన్ తెచ్చాడని చెప్పాను కదా మా వారి కోసము, ఇంకా తన బాక్స్ పెట్టి ఇచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం అక్క వాళ్ళు వచ్చిన తర్వాత చికెన్ తీసుకొచ్చాడు. ఇంకా మేమైతే ఇద్దరం కలిసి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాము. అలాగే చికెన్ కర్రీ, గ్రేవీ కర్రీ కూడా. ఇంకా బిర్యానీ అయితే ఒక పూటకే అవుతుంది కదండి, చల్లగా తినబుద్ధి కాదని ఒక పూటకే చికెన్ బిర్యానీ చేసాము. ఇంకా curry next day sorry evening కోసం, డిన్నర్ కోసము. ఇంక ఇక్కడైతే మా బాబు ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాడని చెప్పాను కదండి, ముందు రోజు కంప్లీట్ కాలేదంట, లైట్గా వేశాడు. ఇంకా ఆడుకోనికి వెళ్ళిపోయాడు కైట్లాడడానికి. ఇంకా నేను ముందు రోజు మా అక్క ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా దా ఇంకా తర్వాత ఏం ప్రాజెక్ట్ వర్క్ ఏం ముట్టుకోలేదంట వాడు. మా బాబు అయితే వేసుకున్నాడు నేను అడిగి వెళ్ళినప్పుడు. ఇంకా చికెన్ బిర్యానీ ప్రాసెస్ మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు, లేట్ అయిపోతుందని హడావిడిగా వండేసాను. ఇంకా ఇందాకైతే ఒక క్లిప్ చూపించాను కదా, ఆయిల్ ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేస్తుంది మా అక్క, ఇంకా అదొకటే షూట్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.